యుటిఎఫ్ రాయవరం మండల శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మండల కేంద్రమైన రాయవరంలో ఘనంగా నిర్వహించారు. యుటిఎఫ్ అసోసియేట్ సుబ్బలక్ష్మి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో UTF senior comrade Mary Rose, MPDO N Keerthi Spandana, MPP Naudu Venkataramana, DYEOP Ramalakshmanamurthy, MEO Y Suryanarayana, TDP senior నాయకుడు ఉండవల్లి రాంబాబు, డాక్టర్ ప్రత్యూషలు ముఖ్య అతిథిగా హాజరై మహిళలు సాధిస్తున్న విజయాలు, సమాజంలో మహిళా మహోన్నత పాత్రను కొనియాడుతూ మాట్లాడారు. అనంతరం జిల్లా అసోసియేట్ గరక సీతాదేవి ఆధ్వర్యంలో అతిథులు చేతుల మీదుగా మహిళలను ఘనంగా సత్కరించారు.
వలపు తలుపు తట్టు ప్రణయ గీతి పల్లవులు మెట్టి నింట ఒదిగొదిగి నడయాడే వెన్నెలలు. వరుని వలపు తలుపు తట్టు ప్రణయ గీతి పల్లవులు సహజీవన శృతిలయలు ఆడపిల్లలు చారిడేసి.
వెళ్తే ఏదీ లేదు, ప్రపంచమే లేదు. మహిళలు తలుచుకుంటే ప్రభుత్వాలు మారిపోతాయి, కుటుంబాలు మారిపోతాయి. మీరంతా కూడా ఉద్యోగాలు చేస్తున్నారు, అలాగే ఇంట్లో ఫ్యామిలీని కూడా ఉద్యోగం అయితే ఎలా బాధ్యతగానో ఫ్యామిలీని కూడా అలాగే మహిళలందరూ కూడా చక్కగా నిర్వర్తించే బాధ్యత కూడా మీ అందరిలోనే ఉంటుంది. కుటుంబం పైకి రావాలన్నా, కుటుంబం మంచి పేరు తేవాలన్నా మగవారి కంటే కూడా మహిళలే బాధ్యత ఎక్కువగా ఉంటుంది.
ప్రతి మహిళకి హ్యాపీ ఉమెన్స్ డే. సో మీ వర్కింగ్ ఉమెన్ అంటే మీరందరూ చాలా మల్టీ టాస్కింగ్ ఉమెన్ అనమాట. ఒక సూపర్ ఉమెన్. ఇన్ని ఇయర్స్ నుంచి నాకైతే ఇంకా మ్యారేజ్ అవ్వలేదు కాబట్టి నాకు ఇంకా ఫర్దర్గా తెలీదు, కానీ ఇక్కడ చాలా మంది చాలా ఇయర్స్ నుంచి మ్యారీడ్ లైఫ్, అలాగే వర్క్ లైఫ్, చిల్డ్రన్స్ ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నారంటే మీరు చాలా గొప్ప వాళ్ళే నా దృష్టిలో. Because marriage అవ్వకుండానే ఇంత కష్టంగా ఉంది, తర్వాత.
ఉదయం నుంచి సాయంత్రం అంటే మార్నింగ్ 9 నుంచి 4 వరకు స్కూల్లో ఉంటారు. చక్కగా స్కూల్లో విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పుతారు. ఇది నేర్పాక మీ పని అయిపోయిందని మీకేమీ రెస్ట్ ఉండదు. మరలా ఇంటికి వెళ్ళే మొదలు మళ్ళా కుటుంబం భారం అంతా మీరే నడపాలి. ఇందాక సార్ అన్నట్టు మహిళ లేకపోతే కుటుంబం నడవదు. మగవాళ్ళు లేకపోయినా పర్వాలేదు కానీ మహిళ.
మనసున్న మహారాజులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నామండి.
Thank you.
మీరు వచ్చి మా కార్యక్రమం.